హాయ్ అండి అందరికీ, welcome to my channel Anji Constructions. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం. ఈరోజు మీకు చూపించబోయే స్పెషల్ వీడియో ఏంటంటే, మీ కళ్ళ ముందున్నటువంటి కనబడుతున్నటువంటి ఈ రాళ్ళు, ఈ రాళ్ళ పని గురించి, ఈ బండరాళ్ళ పని గురించి. పార్ట్ వన్లో మీకు చూపించిన విధంగా బండ పని వెనకాల ఉన్న ఈ బండ కష్టం ఏ విధంగా ఉంటుంది, ఈ రాళ్ళు కొట్టడానికి ఏ విధంగా వీళ్ళు కష్టపడుతుంటారు, ఏ విధంగా ఈ రాళ్ళు ఫేసింగ్ ఏ విధంగా వస్తుంది, ఏ సైజులో ఎలా కొడతారు, కొట్టినటువంటి రాళ్ళు ఏ విధంగా మీకు కనిపిస్తాయి, ఏ సైజులో ఏ లెవెల్లో ఈ రాళ్ళు ఉంటాయి అనే విషయాల గురించి ఈరోజు స్పెషల్గా వీడియో చేయబోతున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న కామెంట్ పెట్టండి, ఎందుకంటే మరిన్ని వీడియోలకు చేయడానికి నాకు ఒక అవకాశం ఉంటుంది. ఓకేనండి, ఈ రాళ్ళు పనిచేయడం కోసం వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారు, కష్టపడే వాళ్ళు ఏ విధంగా రాయి కొడుతున్నారు, ఈ రాళ్ళు కొట్టినటువంటి ఈ రాళ్లను ఏ విధంగా లోడు వేస్తారు, మనకి మనకు కావాల్సినటువంటిగా ఏ విధంగా పంపిస్తారు, డిస్ట్రిబ్యూషన్ చేస్తారు అనే విషయాల గురించి ఈరోజు మొత్తం వీడియో మీకు చూపిస్తానండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారండి, మనం ఆర్డర్ పెట్టినటువంటి రాళ్ళని వాళ్ళు లోడు వేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఇదిగోండి, చూస్తున్నారా? ఈ విధంగా ఎత్తుకొని ఈ విధంగా ఎత్తుకొని వాళ్ళు లోడు వేసి మనకు మనకు ఎంత రాయి కావాలనే దాని గురించి వాళ్ళు ఆలోచించి ఎన్ని రాళ్ళు కావాలంటే ఆ విధంగా వాళ్ళు లోడు వేసి పంపిస్తుంటారు అన్నమాట. చూసారండి ఎలా ఉన్నదో చూపిస్తున్నాను చూడండి.
ఒక్కొక్క రాయి కూడా మామూలు బరువు ఉండదండి, చాలా హెవీ లోడుతో ఉంటుంది. ఇటువంటి రాళ్ళు వీళ్ళు లేపడానికి ఈజీగా లేపగలుగుతారు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి. ఏ విధంగా లేపాలి, ఏ విధంగా పట్టుకోవాలి, ఒకవేళ జారిపోతే కాళ్ళ మీద పడితే చాలా ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి తమ్ముడు ఏ విధంగా కొడుతున్నాడు, ఈ యొక్క బండకి ఏ విధంగా వేస్తూ ఉన్నాడు చూడండి ఒకసారి. ఇలా కొట్టడానికి కూడా ఒక ప్రాక్టీస్ కావాలండి. ప్రాక్టీస్ లేకపోతే మన చేయి మీద మనం వేసుకున్నామంటే ఆటోమేటిక్గా బ్లడ్ వచ్చేస్తుంది. అలా కొట్టిన తర్వాత ఆ విధంగా ఛానల్ పెట్టేసి గన్నుతో కొడతా ఉంటారు అన్నమాట. ఓకే, చూస్తున్నారా ఫ్రెండ్స్? చూస్తున్నారండి? ఆ విధంగా పగలపోతే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని కూడా మళ్ళీ కొడతారు. ఒకసారి కొట్టిన దాన్ని మళ్ళీ పగిలిన పగలకపోతే రెండో ఛానల్ పెట్టి రెండో హోల్ పెట్టేసి కొట్ట కొడతారనమాట వీళ్ళు. ఎందుకంటే ఫస్ట్ టైం రాకపోతే రెండోసారి పెట్టి కొడితే ఆటోమేటిక్గా ఈ బండలు పలుకుతాయని వాళ్ళ యొక్క ఉద్దేశం. అలా తిప్పుకుంటూ అలా సెట్ చేసుకుంటూ వాళ్ళు ఆ విధంగా హోల్ పెడతారు. చూస్తున్నారా మీరు? చూసారండి ఎలా పలిగిపోయింది అది. ఈ విధంగా పలిగిపోతుంది అన్నమాట బండ అనేది. అలా బండ పలిగిన తర్వాత మళ్ళీ రెండు పచ్చి కావడం కోసం, రెండో బండ పలగడం కోసం మళ్ళీ రెండో హోల్ పెడతా ఉన్నారు చూడండి. చూస్తున్నారా ఏ విధంగా కనబడుతుందో మనకి? చూడండి చూడండి ఎలా తీస్తున్నారు. మామూలు కష్టం కాదండి ఇది మాత్రం. శానలతో కొట్టడం, బండలతో గన్నుతో కొట్టడం, గన్ను తర్వాత శానలతో కొట్టడం, ఏ విధంగా కంఫర్ట్ అయితే ఆ విధంగా కొడుతూ ఉంటారు అన్నమాట వీళ్ళు. ఇది ఈ విధంగా పలిగిపోయిందండి ఇప్పుడు మనం తీసిన బండ.
Right, okay right. చూడండి ఫ్రెండ్స్ ఎలా పలిగింది ఇది, రెండు పచ్చలుగా పలిగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మీకు చూపించినవి అవి రాళ్ళు సంబంధించినవి. ఇవి అదే బండతోని ఇంత పొడవులో మినిమం ఒక దగ్గర దగ్గర ఆరు ఫీట్లు ఏడు ఫీట్ల లెవెల్లో హైట్లో వాళ్ళు ఈ తమ్మాలు కూడా కొడతా ఉన్నారన్నమాట. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తా ఉన్నాను కదా ఎంత బాగున్నాయంటే తమ్మాలు ఇవి. చూడండి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మీకు, ఎంత పర్ఫెక్ట్గా భలేగా వచ్చినాయి. కొట్టే విధానంలో ఉంటుంది తేడా. వాళ్ళకి ఎంత ట్రైనింగ్ ఉంటే ఈ విధంగా కొడతారు చూడండి ఒకసారి పర్ఫెక్ట్ లెవెల్లో. ఇక్కడ ఒక బాబాయ్ ఉన్నాడు, ఆ బాబాయ్ కూడా మనకి మంచి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా కొడతా ఉన్నాడో చూస్తున్నారా. ఒక బండకు హోల్ అయిపోయిందండి, ఇంకో రెండో బండకి బాబాయ్ మనకి హోల్ వేస్తున్నాడు దీన్ని. చూడండి అన్నీ కష్టపడుతున్నాడు చూడండి ఒకసారి చూడండి. వావ్, పర్ఫెక్ట్గా వచ్చేసినాయి చూడండి. వా, చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో, సమానమైన కొలతలతో వచ్చినట్టుగా. మీ పేరేందన్నా?
కాసిం.
కాశీం. కాశీం అన్న, మీరు ఎన్ని ఎన్ని రాళ్ళు కొడతారు రోజుకి?
ఒక డెబ్బై నుంచి వంద.
డెబ్బై నుంచి వంద కొడతారా?
ఉమ్.
ఓకే, ప్రతిరోజు చేస్తారా ఈ పని మీరు?
ప్రతిరోజు చేయం, నెలకి ఓ ఇరవై రోజులు.
ఓకే, అందుకే అన్న ఇంత స్ట్రాంగ్ ఉంటుంది మీ బాడీ కూడా. హలో అన్న, ఇంత కష్టపడుతున్నారు కదా మీరు
ఉమ్.
ఎండలో ఇంత కష్టం చేస్తున్నప్పుడు ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా ఆశిస్తున్నారా?
ఇంతవరకు ఏం ఆశించలే.
ఆశించినా ఎవరు పట్టించుకోవట్లేగా.
ఆశించినా ఎవరు పట్టించుకోరు.
ఎవరు పట్టించుకోవట్లేదు అంటారు మిమ్మల్ని?
ఆశించిన పట్టి వస్తానంటే సాయం చేస్తాను.
ప్రభుత్వం నుంచి మీరు ఏం కొడుకుంటున్నారు ఇప్పుడు? ఈ రాళ్ళు కొడుతున్నారు కదా మీరు ఇప్పుడు, ఈ రాళ్ళు కొట్టే క్రమంలో మీరు ఏం కావాలనుకుంటున్నారు ప్రభుత్వం నుంచి ఒకవేళ కావాలనుకుంటే?
ఏముంది మాకు లోన్
దానికి ఇల్లు ఇల్లు మాకు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మనకు ఒక బాబాయ్ ఉన్నారు. ఈ బాబాయ్ ఏజ్ వచ్చేసి దగ్గర దగ్గర యాభై ప్లస్ ఉంటాయి. కానీ ఎంత ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాడో చూడండి ఒకసారి. ఇక్కడ ఎంత అనుభవంతో ఉన్నాడో, ఫా టక్క టక్క కొట్టేస్తున్నాడు. బాబాయ్ మీకు రోజు ఎంత వస్తాయి ఈ రాళ్ళు కొడితే మీకు?
చెప్పలేము, పడితే ఒక రోజు వెయ్యి రూపాయలు పడతాయి, ఐదు వందలు పడతాయి.
ఐదు వందలు పడితే వెయ్యి రూపాయలు పడతాయి అంటారా?
పడ రోజు పడని రోజు చేతగాని ఊరుకునే పోతుంటాం చేయలేక,
అది ఎండకి ఎండకి చేయలేక, ఎందుకంటే ఈ బండ మీద చాలా వేడి ఉంటుంది.
ఎండ చేయలేక. అందులో ఒకటి గోళ్ళు అరిగి పని ఆడ చేయలేస్తాం.
అవును, ఇక అందుకే వయ వయసు కూడా చాలా, ఇంత వయసులో కూడా చేస్తున్నారంటే చాలా గ్రేట్ అండి మీరు. అసలు మొత్తం చేయకు రోజు మొత్తం చేయకున్నా కానీ రోజు ఒక రెండు గంటల మూడు గంటల చేసేసి వెళ్ళిపోతారు.
మొత్తానికి పదకొండింటి వరకు
ఇక పదకొండు గంటల వరకు ఎండిపోతుంది, ఎందుకంటే అప్పుడు వరకు ఎండ వస్తుంది కాబట్టి మనకి.
ఎండ వస్తుంది. పొద్దున్న ఆరింటికి వస్తాం, పది పదకొండింటికి వెళ్ళిపోతాం.
ఆరు గంటలకు వస్తారా? పది పదకొండు అయితే పోయేసరికి ఇంక అప్పటి వరకు ఎండతో మీరు ఇబ్బంది పడతారని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక చేయలేకపోతారు అప్పటికి. ఇక అంటే రావడం ఏ టైంకి వస్తారు మరి?
ఎప్పటికీ చేయలేకపోతాం.
రావడం మీరు రావడం ఏ టైంకి వస్తారు మీరు? ఉదయం రావడం ఏ టైంకి వస్తారు మీరు?
రోజు ఆరింటికి వస్తాం, ఉదయం ఆరు గంటలకు వస్తాం.
ఆరు గంటలకు వస్తారా? ఉదయం ఆరు గంటలకు వచ్చేసి పదిన్నర పదకొండు గంటల వరకు చేసుకుని వెళ్ళిపోతారు. ఇక ఎన్ని రాళ్ళు ఎన్ని రాళ్ళు కొట్టినా కానీ ఆ రాళ్ళ వరకు మనకి లెక్క వస్తాయి.
లెక్క ఇక.
రాయికని తీసుకుంటారు మీరు తీసుకోవడం కూడా?
ఇక అంటే ఇదివరకు ఉన్నది కానీ ఇప్పుడు పది రూపాయలు ఎనిమిది రూపాయలు కూడా వస్తే నాకు తప్పదు ఇక.
ఓకే ఓకే ఓకే.
అన్నీ ఇప్పుడు ఇల్లులు కూడా ఏం కడతారు.
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనకి ఇల్లులు ఇస్తా అన్నారు కదా, ఈ మధ్యకాలంలో వస్తాయని చెప్పేసి అనౌన్స్మెంట్ కూడా జరిగింది మనకి.
అదేలే.
జరిగిన దాన్ని బట్టి ఆటోమేటిక్గా మనకి రాళ్ళు కూడా సేవింగ్, ఎందుకంటే ఎక్కువ మీకు సేల్ అయిపోతాయి ఇబ్బంది లేకుండా. ఎక్కువ ఎక్కువ తక్కువ కొట్టి పెట్టుకుంటే ఈ తక్కువ టైంలోనే మనకి ఇల్లు శాంక్షన్ అయిపోతుంటాయి అన్నమాట. ఈ తమ్మాలు ఇలా పర్ఫెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ చేస్తారంట. ఆ మార్కింగ్ ఏ విధంగా చేస్తారో ఒకసారి చూపిస్తాం మీకు. చూడండి ఒకసారి ఏ విధంగా పగిలినాయి ఈ బండలు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి ఒకసారి. చూస్తున్నారా, గమనిస్తున్నారా? ఓకే, ఇంత పర్ఫెక్ట్ రావడానికి ఎంత కష్టం ఉంటుందో దీనికి చూద్దాం ఒకసారి, చూపిస్తాం మీకు ఒకసారి ఆ విధంగా వీడియో ఎలా ఉంటుందనేది. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇగో ఇక్కడ గీతం చూశారు, ఇక్కడ ఈ లైన్ స్ట్రైట్గా ఇలా హోల్స్ పెడతారంట. ఈ హోల్స్ పెట్టేసి హోల్స్ పెట్టే టైంలో కూడా ఇలా మార్కింగ్ గీసుకుంటారు, కనబడుతుంది ఇక్కడ. ఇలా మార్క్ గీసుకుంటారు. మార్క్ గీసుకొని ఆ మార్క్ మీదనే హోల్స్ పెట్టేసి ఈ బండ పలగొడితే ఈ బండ ఇక్కడికి డివైడ్ అయిపోయి డివైడ్ అయిపోయి డివైడ్ అయిపోయిన తర్వాత స్తంభాలు ఏ విధంగా డిజైన్ కావాలో ఆ విధంగా డిజైన్ చూపిస్తారు వీళ్ళు. చూడండి ఒకసారి, ఇక్కడ హోల్స్, ఇక్కడ ఒక హోల్ చేశారు, ఇక్కడ ఒక హోల్ వేశారు, ఇక్కడ ఒక హోల్ వేశారు, ఇక్కడ ఒకటి, ఇలా స్ట్రైట్ లెవెల్లో ఈ లైన్ ప్రకారంగా వేస్తారంట. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతున్నాడు చూడండి ఒకసారి. ఆ షావును తిప్పుకుంటూ నాలుగు పక్కల తిప్పుకుంటూ ఆ హోల్ అనేది కరెక్ట్గా కొడుతూ ఉన్నాడు. చూపిస్తా చూడండి ఒకసారి, చూస్తున్నారా బాబాయ్? మీరు కొడుతున్నారా ఈ స్తంభాలు? ఈ స్తంభాలు ఎంత పొడుగులో ఉంటాయి మనకి?
ఆరు ఫీట్లు ఉంటాయి.
ఆరు ఫీట్ల పొడుగులో ఉంటాయా?
ఆరు ఫీట్లు పొడుగు ఉంటాయి.
ఆరు ఫీట్ల పొడుగులో ఉంటాయి. ఎంత వెడల్పులో ఉంటాయి మనకి కొట్టేయి?
ఎలుపు అంటే ఆరు అంగుళాలు, ఆరు అంగుళాలు ఎలుపు, ఆరు ఫీట్ల పొడుగు.
ఆరు అంగుళాలు, ఆరు ఫీట్ల పొడుగు. ఓకే, మరి మరి మీ కష్టానికి సరిపోతుందా రేటు? వచ్చిన రేటు ఎంత ఇస్తే ఎంత అమ్ముతున్నారు మీరు ఇప్పుడు?
ఇప్పుడు రేటు తగ్గింది, చాలా తగ్గింది.
రేటు తగ్గిందా?
అప్పుడు రెండు వందలు నూట ఇరవై ఉండే, ఇప్పుడు నూట నలభై నూట ముప్పై ఉంది.
అంతేనా?
నూట ముప్పై నూట ఇరవై కూడా అమ్ముతారు ఇప్పుడు.
మరి మీ కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం వస్తుందంటారా?
ఏడ వస్తుంది రాట్లే. ఇక చూడు ప్రస్తుతం వచ్చినా కానీ మూడు స్తంభాలు నాలుగు స్తంభాలు రావు
అంటే ఎంత టైంలో ఎన్ని స్తంభాలు కొడతారు? ఒకవేళ రోజు మొత్తం ఎన్ని స్తంభాలు కొడతారు మనకి ఇప్పుడు?
రోజుగా. ఒక మనిషి రోజుకు ఒక నాలుగు మూడు ఐదు అంతే.
అంతేనా? నాలుగు కొడితే ఇక ఇక నాలుగు వందలు నాలుగు వందల పన్నెండు ఐదు వందలు వస్తాయి అన్నమాట.
ఐదు వందలు వస్తాయి అంతే. అవి కూడా మళ్ళీ అవి మళ్ళీ నాలుగు స్తంభాలు తీస్తామా, అలా కొన్ని ఇరుగుతాయి మళ్ళీ ఇస్తాడు కూడా.
రో
ఇరిగిపోతే మళ్ళీ మనం లాసే.
అంతేనా? ఇరిగిపోతే దానికి మా కష్టం వేస్ట్ అయిపోద్ది ఇక.
ఇక అవి ఇస్తే మరి కష్టమే, కష్టమే మంచిది.
మరి కష్టం మీకు ఎట్లా అనిపిస్తుంది అండి మరి ఇప్పుడు? బండ కష్టమేనా ఇది? బండ పని ఇది?
కష్టమే మరి, బట్ట పని కష్టమే. కానీ ఇక ఏంటంటే మేము ఇక మనకు వ్యవసాయం లేదుగా, వ్యవసాయం లేదు, ఏం వెనక ఆదాయం లేదు.
మీకు వ్యవసాయాలు లేవా? ఓకే
ఇక ఎక్కడే లేక ఏదో రోజు రెండు స్తంభాలు మూడు స్తంభాలు కొట్టుకుంటాం. ఎంత ఇబ్బంది అంత బేదోళ్ళది.
ఓకే.
అయితే దానికి కౌలుకు సంవత్సరానికి ఇరవై వేలు ముప్పై వేలు అట్ట కళ్ళని బట్టి ఉంటుందన్నమాట.
అంటే సంవత్సరానికి ఇంత పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అట్లా ఇసుకుంటూ పోతారు అనమాట వాళ్ళకి. పొల పక్కన ఉన్న పొలాలక
ఇది కూడా మళ్ళీ ఒడ్రోళ్ళదే, మా ఒడ్రోళ్ళదే.
వడ్ర వాళ్ళదేనా? Okay okay okay.
వాళ్ళు ఎప్పుడు వాళ్ళకు వాళ్ళు వాళ్ళకంటే పొలాలు ఉన్నాయి ఇక్కడ. అయితే ఇక వాళ్ళ పొలాలు ఉంటే ఇక వాళ్ళకు ఇంత అంత ఇచ్చి సంవత్సరానికి ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తాం, కొట్టుకుంటాం.
అంతే. Okay okay.